నల్గొండ ఉమ్మడి జిల్లా ఆర్టీసీ నూతన రీజనల్ మేనేజర్గా యం రాజశేఖర్ నియామకమయ్యారు. ఆయన సోమవారం నల్గొండ ఆర్ఎంగా బాధ్యతలు స్వీకరించారు. నల్గొండ ఉమ్మడి జిల్లా ఆర్టీసీ నూతన రీజనల్ మేనేజర్గా యం రాజశేఖర్ నియామకమయ్యారు. సోమవారం నల్గొండ నూతన రీజనల్ మేనేజర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడి రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్న ఎస్ శ్రీదేవి బదిలీపై సీటీఎంగా బస్ భవన్కు వెళ్లారు. నూతన ఆర్ఎంకు డీవీఎంలు శివశంకర్, మాధవి, వివిధ డిపోల ఆర్టీసీ అధికారులు, సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, హెడ్ ఆఫీస్లో IT chief ఇంజనీర్గా పనిచేస్తున్న తనను నల్గొండ రీజనల్ మేనేజర్గా నియామకం చేయడం జరిగిందని చెప్పారు. గతంలో తాను సంగారెడ్డి ఆర్ఎంగా బాధ్యతలు నిర్వర్తించినట్లు చెప్పారు. నల్గొండ రీజనల్ పరిధిలో ఆరు వందల ముప్పై బస్సులు ప్రతినిత్యం రెండున్నర లక్షల కిలోమీటర్లు తిరుగుతూ ప్రయాణికులను తమ తమ గమ్యస్థానాలకు చేర్చడం జరుగుతుందని తెలిపారు. ప్రయాణికులకు సేవలందించడంతో పాటు ఆర్టీసీ ఆదాయం తెచ్చిపెట్టడంలో నల్గొండ రీజియన్ ముందంజలో ఉందని చెప్పారు. ప్రయాణికుల అవసరాన్ని గుర్తించి అవసరమైన చోట నూతన బస్సులను సైతం నడుపుతామని తెలిపారు.
నా పేరు రాజశేఖర్. నేను ఇవాళ నల్గొండ రీజియన్ రీజనల్ మేనేజర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నేను ఇంతకుముందు హెడ్ ఆఫీస్లో చీఫ్ ఇంజనీర్ ఐటీగా పనిచేయడం చేశాను. అంతకుముందు సంగారెడ్డి రీజనల్ మేనేజర్గా చేశాను. ఇప్పుడు బదిలీపై ఇక్కడ నల్గొండ రీజనల్ మేనేజర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నల్గొండ రీజియన్లో దాదాపు అరవై ఆరు వందల ముప్పై బస్సులు ప్రతిరోజు రెండున్నర లక్షల కిలోమీటర్లు ఆ, ప్రయాణం ప్రయాణికులను చేరవేస్తూ మనకి అన్ని గ్రామాలకి ఆ, సేవలు అందించడం జరుగుతుంది. అన్ని రీ- రీజన్స్లోకి నల్గొండ రీజన్ పర్ఫార్మెన్స్ చాలా బాగా ఉంది, నంబర్ వన్ పొజిషన్లో ఉంది. సో ఇంకా మనం ఎ- ఎక్కడైతే ప్రయాణికుల అవసరాన్ని గుర్తించి ఆ, ఎక్కడైతే మనకి అవసరం బస్సెస్ అవసరం పడుతుందో ఆ గ్రామాలకు కూడా ఆ, బస్సులు వే- ఆపరేట్ చేయడానికి మేము కృషి చేస్తాము.